ఆదికాండం 9వ అధ్యాయం 20వ వచనం అండి, నేను చదువుతాను. నోవహు వ్యవసాయము చేయ ప్రారంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్ష రసము త్రాగి మత్తుడై తన గుడారంలో వస్త్రహీనుడుగా ఉండెను. అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన సహోదరులకు, ఇద్దరు సహోదరులకు సంగతి తెలిపెను. అప్పుడు షేమును యాపెతును వస్త్రం ఒకటి తీసుకుని తమ ఇద్దరు భుజముల మీద వేసుకుని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశమొలను కప్పిరి. వారి ముఖములు వెనుక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశమొలను చూడలేదు. అప్పుడు నోవహు మత్తు నుండి మేలుకుని తన చిన్న కుమారుడు చేసిన దాన్ని తెలుసుకుని కనాను శపించబడినవాడై తన సహోదరులకు దాసానుదాసుడగును అనెను. మరియు అతడు షేము దేవుడైన యెహోవా స్తుతించబడునుగాక, కనాను అతనికి దాసుడగును. దేవుడు యాపెతును విశాలపరచును, అతడు షేము గుడారముల్లో నివసించును, అతనికి కనాను దాసుడగును అనెను. ఇక్కడ చూస్తే మరి నోవహు వ్యవసాయం చేయటం ఆరంభించి ద్రాక్ష తోట వేశాడు. ద్రాక్ష రసం త్రాగి మత్తుడై తన గుడారంలో వస్త్రహీనుడుగా ఉన్నాడు. అయితే అంటే ఇక్కడ నోవహు గురించి మనం ప్రక్కకు పెడదామండి. నోవహు ఓకే, ఆ రోజుల్లో అంటే త్రాగటం తప్పు కదా, అవన్నీ అవి కోసం చేయొద్దు. అది దానిలో ఆ రోజు అంటే ఏంటంటే ఈ రోజుల్లో ఉన్న వైన్ కాదు అది. అయితే ఎక్కువ త్రాగినప్పుడు కొంచెం మత్తు అనేది వస్తుంది. అయితే ఆ త్రాగిన మత్తులో ఉన్నప్పుడు వస్త్రహీనుడుగా ఉన్నాడు. వస్త్రహీనుడుగా ఉన్నప్పుడు అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. అయితే ఇప్పుడు కనానుకు తండ్రి ఎవరు? హాము కదండి. హాము కుమారుడు కనాను. అయితే తన తండ్రి వస్త్రహీనుడై ఉన్నప్పుడు ఏం చేయాలి? ఇతను వెంటనే వచ్చి బట్ట కప్పాలి. ఇతను వెళ్ళి సహోదరులకు వెళ్ళి ముచ్చటించి, ఇదిగో చూడు, అదిగో చూడు, ఏం చేశాడు చూడు, అదిగో చూడు, అసలు ఎంత తాగి అట్లా పడి ఉన్నాడు, మత్తుడుగా ఉన్నాడు, అసలు చూసావా ఎంత దిగంబరత్వం కలిగి ఉన్నాడో. విమర్శ, ఒక అల్లరి చేసే మనస్తత్వం, ఒక అవమానపరిచే మనస్తత్వం, ఇలాంటి మనస్తత్వం కలిగి ఉన్నాడు హాము. అయితే అలా చేయకుండా ఇలా చేస్తుంటే ఎంత బాగుండేది హాము. ఎలా వెంటనే ఆ దిగంబరత్వం చూడంగానే ఏం చేయాలి? ఒక బట్ట తెచ్చి, ఎవరికీ తెలియాల్సిన అవసరం లేదు, యాపెతుకు వీళ్ళకి షేము, యాపెతుకు షేముకు చెప్పాల్సిన అవసరం లేదు, అసలు ఇక్కడ తెలియాల్సిన అవసరం లేదు. కానీ కేవలం ఆ హాములో ఏమున్నట్టు మనం చూస్తున్నామంటే ఒక ఒకరిని అవమానపరచాలి, ఒకరి యొక్క దిగంబరత్వాన్ని వెల్లడిపరచాలి, ఒకరిని విమర్శించాలి, ఒకరిని అల్లరిపాలు చేయాలి అనే మనస్తత్వం అన్నమాట. అయితే తన తండ్రి చక్కగా మరి పొరపాటున అతని వస్త్రం తొలగిపోయింది. అలాంటప్పుడు ఏం చేయాలి? చక్కగా తెచ్చి కప్పాలి. కప్పినప్పుడు ఏ విధమైన ప్రాబ్లం లేకుండా ఉండేది. అయితే ఇతని మైండ్ సెట్ ఎలా ఉంది? ఇతని మైండ్ సెట్ సరిలేదు. మైండ్ సెట్ ఏంటంటే ఇతని ప్రవర్తన విధానం ఎలా ఉందంటే అల్లరి చేయాలనే మనస్తత్వం, అవమానం పాలు చేయాలనే మనస్తత్వం కలిగి ఉన్నాడు కాబట్టి శపించబడిన వాడుగా మార్చబడ్డాడు అనమాట. ఈ కనాను ఇతన్ని బట్టి, హామును బట్టి కనాను శపించబడ్డాడు కదండి. ఇలా మనం ఇప్పుడు నోవహు యొక్క ఆధిపత్యంలో నోవహు యొక్క చేతి క్రింద పెరిగిన వీరి యొక్క ముగ్గురు యొక్క మనస్తత్వాలు విభిన్నంగా ఉన్నాయి కదండి. ఒకరిది ఒక రీతిగా ఉంటే ఇంకొకరిది ఇంకో రీతిగా ఉంది. అయితే మన ఆలోచన విధానం ఎలా ఉంది అనేది మనం జాగ్రత్తగా, మనమందరం దేవుని బిడ్డలమే. ఇప్పుడు వీళ్ళు కూడా దేవుని బిడ్డలే. నోవహు కుటుంబం అంతా కూడా రక్షించబడిన కుటుంబం కదండి. వీరు మరి ఓడలో వీరి యొక్క కుటుంబం మాత్రమే రక్షించబడిందంటే భక్తి కలిగిన జనాంగం. వీరు తండ్రి యొక్క పెంపకంలో చక్కగానే పెరిగారు. కానీ ఇప్పుడు మనం మందిరానికి వస్తున్నప్పుడు అందరం ఒకే మనస్తత్వాలతో ఉన్నాం. మరి పాస్టర్ గారి బోధలో, మరి వాక్యంలో మనం అందరం పెంచబడుతున్నాం కదా, పోషించబడుతున్నాం. మరి వాక్యం చెప్పినప్పుడు, దైవజనులు వాక్యం చెప్పినప్పుడు మనం ఆలకిస్తూ ఉంటాం, వాక్యముల చేత మనం హెచ్చరించబడుతూ ఉంటాం, వాక్యముల చేత ఆదరించబడతాం, తృప్తిపరచబడతాం. అయితే మనం వాక్యముల చేత సరి చేసుకోవాల్సిన మన ఆలోచన విధానం ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో అందరూ కూడా ఒకే రకంగా ఉండరు కదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన కలిగి ఉంటారు కదా. అయితే ఒక్కొక్కళ్ళు మంచివారుగా ఉండొచ్చు, ఒక్కొక్కళ్ళు చెడ్డవారుగా ఉండొచ్చు. అందరూ ఒకే రీతిగా కన్నాం కదా, ఎందుకు ఇలా డిఫరెంట్ మనస్తత్వంతో ఉన్నారు అని మనకు అనిపిస్తూ ఉంటుంది కదండి. అయితే కొంతమంది అంటారు, బిడ్డలను కంటాం కానీ వాళ్ళ ప్రవర్తనకు మనం కనలేం కదా అంటారు. అయితే నోవహు పెంపకంలోనే పెరిగారు వీళ్ళు. అయితే ఆలోచనలు మరి అందరి యొక్క భక్తి జీవితం కూడా ఒకేలాగా లేదనమాట. ఇక్కడ హాము జీవితం చూస్తే డిఫరెంట్, అంటే మనస్తత్వం సరిగ్గా లేనట్టుగా ఇక్కడ మనం గమనించవచ్చండి. ఇలా ఆలోచన చేయటం ద్వారా, ఇలా తలంచడం ద్వారా, ఇలా మరి ఒకరి యొక్క అవమానాన్ని ఇతరులకు బయలుపరచడం ద్వారా జరిగిన పర్యవసానం ఏంటంటే శాపం. ఈ శాపగ్రస్తులై కనానీయులు కనాను ద్వారా మరి కనాను వంశం శపించబడిన వంశంగా అయిపోయిందండి. కనాను ద్వారా మరి ఈ కనానీయుల ద్వారా తర్వాత కనాను ద్వారా వ్యాప్తి చెందిన సంతానం కూడా మరి తర్వాత చాలా వీళ్ళందరూ కూడా దేవునికి విరోధంగానే ఉన్నారండి. ఎవరు? ఫిలిష్తీయులు కూడా వీళ్ళ నుంచే వచ్చారు. నఫ్తులీలు, పత్రుసీలు, కహ్లుహీలు, కఫ్తోరీలు వీళ్ళందరూ కూడా ఈ కనాను వంశంలో నుంచి వచ్చిన వాళ్ళండి. వీళ్ళందరూ కూడా శాపగ్రస్తులు. వీళ్ళందరూ కూడా దేవునికి విరోధంగా, దైవజనులకు, దైవ ప్రజలకు విరోధంగా మారిన వాళ్ళు అనమాట. అలా శాపగ్రస్తులు అయ్యే పరిస్థితి మన ఆలోచనల ద్వారా, మన నిర్ణయాల ద్వారా కూడా వస్తూ ఉంటాయండి. ఇక్కడ లోతు విషయం కూడా ఒకసారి చూసుకుందామండి. లోతు చక్కటి నిర్ణయం కనుక తీసుకుని ఉంటే ఎంతో బాగుండేది కదండి. లోతు మరి దేవుడు వెళ్ళమన్న ప్రదేశానికి వెళ్లకుండా ఈ ఊరు చిన్నది ప్రభువా, ఇక్కడికి వెళ్తే నేను బ్రతుకుతాను అంటే దేవుడు ఇంకా ఆ లోతు మనవిని అంగీకరించాడు. ఎందుకంటే ఒకవేళ లోతు యొక్క మనస్తత్వం ప్రయాసపడలేడు, వెళ్ళలేడు, భయపడే స్వభావం ఇవన్నీ అతనిలో దాగి ఉన్నాయి కాబట్టి ఇతను సొదొమ గొమొర్రాల అగ్నిగంధకాల నుంచి పడటానికి ఆ ప్రదేశం దేవుడు అనుమతించాడు. కాకపోతే ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు మరి ఇంత ఆ ప్రదేశానికి వెళ్ళటం మూలంగా ఇంత పాపం ఆ కుమార్తెల ద్వారా జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ స్థలానికి వెళ్లకుండా దేవుడు చూపించిన ప్రదేశానికి వెళ్తే లోతు జీవితం ఇంకొక రకంగా ఉండేది కదండి, చాలా చక్కగా ఉండేది. మరి మోయాబీలు వీరి నుంచి లోతు కుమార్తెల సంతానం శపించబడిన వంశముగా ఉండేది కాదు కదండి. చాలా శాపగ్రస్తమైన వంశంగా మోయాబీలు శపించబడ్డారు కదండి. మరి ఇంకొకళ్ళ నిర్ణయం చూపిస్తానండి. మరి నయోమి విషయం చూసుకుందాం. నయోమి కూడా చాలా పొరపాటు నిర్ణయం తీసుకుంది కదండి. నయోమి మరి చక్కగా బెత్లెహేము ప్రాంతంలో నివాసం చేస్తూ ఉన్నప్పుడు కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఏం చేయాలి? కరువు వచ్చినప్పుడు దేవుడు కరువులో కూడా పోషించే దేవుడు కదండి మన్ని. ఆ కరువులో మరి దేవుని సహాయం వేడకుండా సొంత నిర్ణయం తీసుకుని మరి ఆ కరువు వచ్చినప్పుడు అక్కడికి వెళ్తే కనుక నేను మన కుటుంబం నేను పోషించబడతామని ఒక స్వంత ఆలోచన, స్వంత నిర్ణయం తీసుకుని ఆ బెత్లెహేం ప్రాంతం నుంచి మోయాబు ప్రాంతానికి వెళ్ళిందండి. కుటుంబం తన భర్తతో కలిసి, తన భర్త నిర్ణయంతో ఏకీభవించి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో మరి భర్తను, ఇద్దరు బిడ్డలను పోగొట్టుకుంది, సర్వాన్ని పోగొట్టుకుంది. అయితే ఇద్దరు కోడళ్ళు ఉన్నారు కదండి. ఇద్దరు కోడళ్ళలో ఇద్దరు కూడా మోయాబీయులు అంటారు. మోయాబీయులు మరి పోయినప్పుడు తర్వాత బెత్లెహేము ప్రాంతాన్ని దేవుడు తన జనులు దర్శించాడని విని మరలా బెత్లెహేము ప్రాంతానికి వెళ్ళటానికి నిర్ణయం చేసుకున్నప్పుడు మరి నయోమి అంటుంది కదా, మీరు మీ ప్రాంతాలకు వెళ్ళిపోవచ్చు, మీ దేశాలకు వెళ్ళిపోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు అన్నప్పుడు మరి ఓర్ఫా లోకానుసారంగా నిర్ణయం తీసుకుని వెళ్ళిపోతుంది. రూతు, మరి నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, శపించబడిన వారమైనప్పటికీ ఒకవేళ, శపించబడిన వంశమైనప్పటికీ ఒకవేళ శపించబడిన దానిలో నుంచి దేవుడు ఆశీర్వాదాన్ని, శాపాన్ని దేవుడు ఆశీర్వాదంగా మార్చే దేవుడు. అయితే రూతు మోయాబీయురాలు, రూతు శపించబడిన వంశంలో నుంచి వచ్చిన కోడలు. అయితే ఆ రూతు తీసుకున్న నిర్ణయం ద్వారా దేవుడు గొప్ప కార్యాన్ని దేవుడు ఆ బిడ్డ ఎడల జరిగించారు. మరి రూతు దేవుని రెక్కల క్రింద ఉండేటట్లుగా దేవుని ఆశ్రయించి సంపూర్ణమైన బహుమానం పొందినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం కదండి. సంపూర్ణమైన బహుమానాన్ని దేవుడిస్తాడు. ఒకవేళ నువ్వు శాపగ్రస్తుడిగా ఉండొచ్చు, శాపగ్రస్తురాలుగా ఉండవచ్చేమో, మరి అయితే ఇంతవరకు మన యొక్క నిర్ణయాలను బట్టి కానీ, మన యొక్క సొంత ఆలోచనలను బట్టి కానీ, మన ప్రవర్తన విధానాన్ని బట్టి కానీ మనం ఒకవేళ దేవుని యొక్క శాపం పొంది దేవుని యొక్క ఉగ్రత పొందిన వారంగా ఒకవేళ ఉండవచ్చేమో, కానీ అన్ని పరిస్థితులు కూడా దేవుడు మార్చగలిగిన దేవుడు అనమాట. మన శాపాన్ని దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆశీర్వాదంగా చేశాడు. కాబట్టి మన నిర్ణయాలు మన స్వంత ఆలోచనల ద్వారా, స్వంత నిర్ణయాల ద్వారా, మన ప్రవర్తన ద్వారా మనం దేవుని జనాంగమైనప్పటికీ కూడా తప్పిపోవటానికి ఆధారాలు చాలా ఉన్నాయి. తప్పిపోవటానికి ఆలోచనలు, మనం తీసుకునే సొంత నిర్ణయాలు చాలా ఉంటాయి. కాబట్టి ఏ నిర్ణయం ఇప్పుడు నయోమి తీసుకున్న నిర్ణయం ద్వారా నయోమి ఎంత నష్టపోయింది, మరి లోతు తీసుకున్న నిర్ణయం ద్వారా లోతు ఎంత నష్టపోయాడు, మరి ఈ కనాను చేసిన, సారీ, హాము ప్రవర్తించిన ప్రవర్తన ద్వారా హాము కుటుంబం ఎంత నష్టపోయింది, హాము ద్వారా కనాను వంశం శపించబడిన వంశముగా మార్చబడింది. అలా చూస్తే దేవునికి విరోధంగా ఆలోచనలు, నిర్ణయాలు ఉన్నప్పుడు కొన్ని దేవుని యొక్క శాపం మన మీదకి రావటానికి అవకాశాలు ఉన్నాయండి. దేవుని కార్యాలు మన పక్షంగా జరగకపోవటానికి కొన్ని అవిధేయతలు, కొన్ని యొక్క మన యొక్క పాపస్థితి కూడా అడ్డుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ ముగ్గురు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ రాత్రికాల సమయంలో మనతో మాట్లాడుతుంది ఏంటంటే, మనం ఏ నిర్ణయాలు తీసుకుంటున్నాం, మన ఆలోచనలు ఏ విధంగా ఉంటున్నాయి, మన ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, మనం నిర్ణయాలు సరైన రీతిలో ఉంటున్నాయా అనేది ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడండి. కాబట్టి మనం దేవుని అధికారం క్రింద, దేవునికి అధికారానికి లోబడుతూ వాక్యపు వెలుగులో మన జీవితాలను సరిచేసుకుంటూ దేవుని ఆలోచన చేత చక్కటి నిర్ణయాలు తీసుకునే వారంగా, దేవుని ఆలోచన చేత నడిపించబడి దేవుని ఆలోచనలు మనం కలిగి ఉండేలాగా ఈ రాత్రికాల సమయంలో మనందరం కూడా దేవుని వేడుకుందామండి. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.